విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మీరు అన్ని సనాతన ధర్మంలో ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు కదండి.
అవునండి.
ఈ రోజుల్లో ఒక ఒక సినిమా పాటనే ఉదాహరణగా తీసుకుందాము. ఊపిరి ఆపకుండా అన్నట్టు ఊపిరి ఎక్కడ తీస్తున్నారో ఎక్కడ వదులుతున్నారో కూడా మనకు తెలియదు.
బ్రెత్లెస్ సాంగ్స్ అంటాం.
ఉదాహరణకి మహాప్రాణ దీపం శివం శివం అని ఒక సాంగ్ ఉంది కదండి మనకి, తెలుగు సాంగ్ మంజునాథ్.
ఉంది ఉంది మంజునాథ అనే సినిమాలో పాట అది, శివుడి మీద మంజునాథుడు భక్తుడు పాడతాడు ఆ పాట.
ఇలాంటివి సనాతన ధర్మంలో ఎలా ఉన్న ఏమున్నాయి చెప్పండి?
ఉన్నాయండి. అయ్యో మీ మీరు నిత్యం చేసుకునే పూజల్లో కూడా చేసుకునేటటువంటివన్నీ ఉన్నాయి.
నిత్యం పూజల్లో
నేను ఊరికే గొప్పలకో హెచ్చులకో చెప్పటం లేదు, అన్నీ సనాతనంలోనే ఉన్నాయి. సనాతనం నిత్యనూతనం అన్న మాట వాడిందే అందుకోసం.
మనం నిత్యం పూజల్లో చేసుకునే దాంట్లో ఎలా ఉన్న ఏమున్నాయండి?
నిత్యం పూజించుకునే గణపతి పూజ రోజున వినాయక దండకం చదువుకుంటున్నారా?
ఓ బొజ్జ ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
చదువుకుంటున్నారా? మళ్ళీ అది దండకం వేరే ఉంటుంది, వినాయకుడు దండకం. మళ్ళీ ఆంజనేయ దండకం చదువుకుంటున్నారా?
అవునండి.
శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం,
ప్రసన్నాంజనేయం. ఊపి అవునండి, ఎక్కడ ఆపం.
శ్యామలా దండకం కాళిదాస్ చెప్పింది.
అవునండి, ఎక్కడ ఆపం. అవును, ఎక్కడ ఆపం.
ప్రతి దేవతకి దండకాలు ఉన్నాయా? ఈ దండకాలన్నీ మనకి బ్రెత్లెస్ కాదండి.
అవును, ఎప్పుడు ఎక్కడ ఊపిరి గురించి ఆలోచించాం.
ఎక్కడ అసలు ఊపిరి అక్కడ రచయిత రాసిన దాంట్లోనే ఎక్కడ తక్కువ ఊపిరి తీసుకుంటే వచ్చేస్తుంది, మళ్ళీ మనకి ఊపిరి అందుతుందో చూసుకుని శబ్దాన్ని అట్లా అట్లా పేర్చుకుంటూ వెళ్ళారు. అలాంటి శబ్దాలు పేర్చుకోగలిగిన రచయితలు మాత్రమే దండకాలు రాయగలరు. అంతేకాదు, ఈ దండకాలు పాడటం వలన మన లంగ్ పవర్ పెరుగుతుంది. అంతసేపు మనం ఊపిరి బిగపట్టడం కానీ ఊపిరిని కంట్రోల్లో ఉంచుకోవటం, ఊపిరిని బిగపట్టేం పాడం, శ్వాస తీసుకుంటూనే ఉంటాం.
అవును, అంటే శ్వాస తీసుకోమంటారు, శ్వాసను నిలపమంటారు, తర్వాత శ్వాసను వదలమంటారు.
అవును,
ఆ నిలిపే ప్రక్రియ దండకాల్లో ఉంది.
నిలిపే ప్రయత్నంలో నిలిపినా వదిలినా ఉంచుకున్నా ఏం చేసినా ఆ శబ్దాన్ని బట్టే కదా మనం హం హంస, మన శ్వాసే హంస కదా, ఆ హంస హంస గాయత్రి అని చేస్తుంటాం కదా.
అవునండి. హంస. అవునండి,
ఆ కనుక చేసేటప్పుడు ఆ హంస అంటే ఏమిటి? ఆ లోపల గాలే హంస, మనం మన ప్రాణమే గాలే హంస.
గాలే హంస
ఈ హంస కాసేపు లోపల ఉంటుంది, కాసేపు బయటకు వస్తుంది, మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటుంది, బయటకు వస్తూ ఉంటుంది, కాసేపు లోపల కూర్చుంటూ ఉంటుంది.
కూర్చుంటుంది. ఆ కూర్చునే ప్రక్రియలోనే దండకాలు రచించారు.
ప్రక్రియలోనే ప్రతిసారి అంటే ఎప్పుడు గాలి వదలాలి, ఎప్పుడు గాలి పట్టాలి అనే దాన్ని బట్టి ఆ శబ్దం అక్కడ పడుతుంది అనమాట. ఒక శబ్దానికి మనం సో అంటే ఒకటి హం, ఓకే, అలా ఎలా చేస్తున్నాం మనం?
సో అన్నప్పుడు గాలి లోపలికి వెళ్తుంది.
సో హం అని వదులుతున్నామా? అలా అలాంటివన్నీ ఎప్పుడు ఆ లోపల తీసుకునే శబ్దం వాడాలి, ఎప్పుడు బయటకైతే వదిలే శబ్దం వాడాలి, ఎప్పుడు లోపల ఉంచుకునే శబ్దం వాడాలి అని ఇవన్నీ చూసుకుని దండకాలు రచించారండి.
మన సనాతన ధర్మంలోనే దండకాలు రచించారు.
ఈ దండకాలన్నింటిలోనూ అసలు ఏ దండకం చెప్పండి, శ్యామలా దండకం మనకెంత పేరు? మాణిక్య వీణా మగ్మపులాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలజ్యోతి కోమలాంగి మతంగ కన్యా మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగ సోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే చెప్పుకుంటున్నాం కదా.
అమ్ చాలా మదరస మంజుల వాకిలాసం మహేంద్ర నిరజిత కోమలాంగి మాతంగ కన్యా సస్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోనతే కుంకుమరాగ సువర్ణే పుండ్రేక్ష పాసాంకుశ పుష్పబాణాస్తే నమస్తే జగదేక మాత.
నిత్యం రుద్రాభిషేకం చేస్తున్న వాళ్ళు రుద్రం చదువుతున్నారా? రుద్రమంత్రం ఒకటి ఉంది చూడండి, శివమంత్రం.
అవునండి,
ఆ దాంట్లో ఒకటి చదువుతాను చూడండి, నమస్తే అస్తు భగవన్ అని చదువుతాను రండి కాసేపు.
అవునండి, చదువుదామండి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికా కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
ఇవి లేవా? బ్రెత్లెస్ కాదా ఇది?
అవునండి. ఇప్పుడంటే కొంచెం మధ్యలో ఒక్క బ్రీత్ తీసుకుంటున్నాము కానీ వయసు ప్రకారం ఒక వయసులో ఉన్నప్పుడు బాగా తీసామండి.
అంటే ప్రాక్టీస్ ప్రాక్టీస్ వయసు, మన లంగ్ పవరు, మన లంగ్ పవరు.
లంగ్ పవర్
పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ లంగ్ పవర్ తగ్గుతుంది కదా. చిన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు ఉన్న లంగ్ పవర్ ఇప్పుడు ఉండదు కదా.
తగ్గుతుంది కదా.
కానీ లంగ్ పవర్ని కూడా మన వయసుని బట్టి లెక్కిస్తారండి.
నిజమేనండి, నిజమే.
వీళ్ళ వీళ్ళకి నలభై ఏళ్ల లంగ్ పవర్ ఉంది, వీళ్ళకి ఎనభై ఏళ్ల లంగ్ పవర్ ఉంది అని వాళ్ళు టెస్టుల్లో కూడా అలాగే ఇస్తారు.
అవునండి, కరెక్ట్. అవును, కొంతకాలం క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం అసలు మధ్యలో ఎక్కడ బ్రేక్ లేకుండానే చదివేవాళ్ళం అండి.
dandakalu చదువుకున్నాం కదండి.
దాని శ్యామలా దండకం ఎంత పెద్ద దండకం అండి,
అంటే ఎంత పెద్ద దండకం అండి, ఎంత భయం, అద్భుతమైన దండకం అది.
అద్భుతమైందండి. కాళిదాసుకి ఇచ్చిన వరం,
అది ఆవిడ సరస్వతీదేవి కా కాళీమాత ఆయన నోటి మీద బీజాక్షరాలు రాయంగానే ఆయన దండకం చెప్పేశాడు
మనకిచ్చిన వరం కాళిదాసు.
కదా.
అవునండి,
అలాంటివి ఇవన్నీ మరి మన సనాతనంలో బ్రెత్లెస్ సాంగ్స్ ఉన్నాయా లేదా? బ్రెత్లెస్ స్తోత్రాలు ఉన్నాయా లేదా?
నిరూపించారండి.
మీరు ఏది అడగండి అది సదా సనాతనంలో ఉన్నది, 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 ముమ్మాటికి ఉన్నది, ఉన్నదే చెప్పుకుంటున్నాం, లేనిది చెప్పుకోవట్లా.
ఉన్నది ఉన్నదే మీరు చెప్తున్నారు, రుజువులతో సహా చెప్తున్నారు.
అవును, మనకి ఎదుర్కొంటేనే కనిపిస్తున్నాయండి.
చాలా గొప్ప విశేషం అండి.
అంతేకాని ఇదేదో కొత్తగా కనిపెట్టబడ్డం కాదు. ప్రపంచంలో ఏవైనా కూడా వాటి నుంచి తీసుకొచ్చిందే. కన్యాశుల్కంలో గురజాడ వారు రాసిన దాంట్లో అన్ని వేదాల్లో ఉన్నాయట అంటాడు. అలాగే అన్నీ మన సనాతన ధర్మంలో అన్నీ ఉన్నాయి చెప్తూ ఉంటారు.
అవునండి. ఒక ఊత పదంగా చెప్తూ ఉంటారండి, ఊత పదంగా.
షా అంటారు వాళ్ళు, అన్నీ ఉన్నాయి షా అంటారు. ఆ పాత్ర అలా అంటూ ఉంటారు.
అవునండి, ఆ పాత్ర
అంటే అలాగే అన్నీ సనాతనంలో ఉన్నవి, లేనిదంటూ లేదు, కొత్తగా కనిపెట్టబడేవేవీ లేవు.
ఉన్నాయి లేవు.
వీటికి రూట్స్ మళ్ళీ అక్కడే ఉంటాయి.
అంతా సనాతన ధర్మ మార్గంలో నడిస్తే ప్రపంచం ఎంత శాంతిమయంగా ఉంటుందండి.
అసలు దాంట్లోనే నడుస్తున్నాం కానీ తెలియక దాంట్లో నుంచి అది కాదు అని అనుకుంటూ మన సౌకర్యాలు చూసుకుంటూ పక్కదారులు పడుతున్నాం. అంతే, అదే అదే సంగతి.
కరెక్ట్ అండి, కరెక్ట్.
కనుక సనాతనం పరిఢవిల్లుగాక, సనాతనమే నిత్య నూతనం, ఎప్పటికైనా అదే పనికొచ్చేది, అదే అందరికీ వాడబడేది, అదే అందరికీ ఉపయోగించేది.
చాలా మంచి విషయాలు చెప్పారండి.
దానివల్లే అందరం బతుకుతున్నాం. అది మాత్రం తప్పనిసరి.